సభకు నమస్కారం. ప్రొద్దుటూరు ఆర్యవైశ్య సభ పిలుపు మేరకు Proddatur town print and electronic media విలేకరులకు అందరికీ కూడా ఆర్యవైశ్య సభ తరపున నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఇవాళ మనం ఇక్కడ సమావేశానికి కావడానికి ముఖ్య కారణం, ప్రతి సంవత్సరం వలె శ్రీమత్ కన్యకా పరమేశ్వరి దేవి యొక్క నవరాత్రి ఉత్సవాలను మనం మూడు పది రెండు వేల ఇరవై నాలుగు నుండి పదమూడు పది రెండు వేల ఇరవై నాలుగు వరకు మనం నిర్వహించాలని ఆర్యవైశ్య సభ నిర్ణయం. ఆ నిర్ణయం మేరకు ప్రతి సంవత్సరం లాగే మీరందరూ కూడా శ్రీమత్ కన్యకా పరమేశ్వరి దేవి యొక్క ఆశీస్సులు తీసుకొని ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాల్లో మీరు పాల్గొని మీ మాధ్యమాల ద్వారా, మీ ప్రింట్ మీడియా ద్వారా ప్రజలకు ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాల వివరాలను క్లుప్తంగా అందిస్తారని మేము మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడం జరిగింది. అలాగే మా యొక్క ఆహ్వాన పత్రికలు కూడా మీకు అందజేస్తాము. ఇది నూట ముప్పై నాలుగవ దసరా మేము నిర్వహిస్తున్నటువంటిది. మా యొక్క కమిటీ ఆధ్వర్యంలో ప్రజలకు విశేషమైనటువంటి దర్శన భాగ్యాన్ని కలిగించడానికి వారికి నాలుగు క్యూ లైన్లను ఏర్పాటు చేశాము. అలాగే లోపల ఫాస్ట్గా మూవ్ అయ్యేదానికి కార్యకర్తలు ఏర్పాటు చేసి అందరికీ శీఘ్రంగా దర్శన భాగ్యాన్ని కలిగించడానికి మేము ప్రయత్నం చేస్తామని మీకు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే భక్తులకు కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ కూడా ఆర్యవైశ్య సభ నిర్వహిస్తూ ఉంది. దాన్ని కూడా మీరు తెలుపవలసిందిగా కోరుతున్నాము. మూడో తారీఖు నుండి జరిగే కార్యక్రమాలను మా యొక్క కమిటీ మెంబర్లు మీకు వివరిస్తారు ఒక్కొక్కరుగా. మీరు దాన్ని స్వీకరించి దాంట్లో ప్రచురించవలసిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాం.
మూడు పది ఇరవై నాలుగో తేదీ నుండి పదమూడు పది ఇరవై నాలుగు తేదీ వరకు దసరా మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుటకు ఆర్యవైశ్య సభ వారు అన్ని విధాలుగా ఏర్పాటు చేసి ఉన్నారు. మొదటి రోజు పాలకొల్లు బ్యాండు, కోలాటము, పూనావారి మనీష్ చైలని ఒక డెబ్బై మంది కళాకారులతో అదొక బృందము, ఢిల్లీ నుంచి ఒక బృందము మొదటి రోజు ప్రోగ్రాం అది. బిందె సేవ రోజు చిక్బల్లాపూర్ నుంచి పదహైదు మంది కళాకారులచే మహిళా వీరగేన్ అనే ప్రోగ్రాము బిందె సేవ రోజు అది ప్రారంభమవుతుంది. ఉదయం ఆరు గంటలకు ప్రారంభమవుతుంది. తర్వాత క్యూ లైన్లు పటిష్టంగా ఏర్పాటు చేసి ఉన్నాం. ఈసారి భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా క్యూ లైన్లో వాటర్ ఫెసిలిటీ, ఫస్ట్ ఎయిడ్, తర్వాత C C cameras, mike announcement, stand by fire incidents, V I P separate gates, అన్ని విధాలుగా ఎటువంటి అసౌకర్యం కలగకుండా సభవారు అన్ని విధాలుగా ముందుండని పటిష్టంగా చేసి ఉన్నారు. కాబట్టి భక్తులు ఎటువంటి ఇబ్బంది లేకుండా అమ్మవారి దర్శనం చేసుకొని ఈ నూట ముప్పై నాలుగు సంవత్సరాల దసరా ఘనంగా జరుపుకుంటూ మేమందరం మిమ్మల్ని మీ ద్వారా ఆహ్వానిస్తున్నాము.
అందరికీ నమస్కారం. నూట ముప్పై నాలుగవ దసరా ఆర్యవైశ్య సభ అత్యంత ఘనంగా జరుపుకునేందుకు మన ముందుకు వస్తుంది. అలాగే మనము దసరాలో మనకు ప్రతిష్టాత్మకంగా చివరి రోజున విజయదశమిలో మనకు అంగరంగ వైభవంగా జరుపుకునేదానికి కేరళ బ్యాండు, శక్తి వేషక అలంకరణ, డూప్స్, హర్యానా నుంచి బంబం బోలేవారి శివుని వేషధారణతో అత్యద్భుతంగా మనకు ఈ సం ఈ సంవత్సరం మనము ఆర్యవైశ్య సభ మనకు జరుపుకునేటానికి ముందుకు వస్తుంది. అలాగే భక్తులందరూ అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నాను. జై వాసవాంబాయి.
రామ్మోహన్ రావు గారికి, ఆర్యవైశ్య సభ మెంబర్లకు, మీడియా మెంబర్లకు అందరికీ కూడా ఇంటాక్ తరఫున నా హృదయపూర్వక శుభాభివందనాలు. This is Indian National Trust for Arts and Culture. భారతీయ పురాతన సాంప్రదాయ సంప్రదాయాలకు, కళలకు ఒక ఢిల్లీ లెవెల్లో, త్రూఅవుట్ కంట్రీ లెవెల్లో ఒక సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. అందుమూలంగా ముఖ్యంగా భారతదేశం అంతా కూడా ప్రతి జిల్లాలో కూడా ఒక బ్రాంచ్ ఏర్పాటు చేసి ఆ జిల్లాలో ఉన్నటువంటి పురాతన విషయాలన్నీ కూడా సేకరించి మన భారతదేశ చరిత్రలో నిలిచే విధంగా తెలియజేస్తూ ఉన్నారు. అందులో ముఖ్యంగా మన కడప జిల్లాలో మన జిల్లా కలెక్టర్ గారు చీఫ్ కన్వీనర్ గాను, కడప జిల్లా ఇంటాక్ కన్వీనర్ గా ఆయన చిన్నపరెడ్డి గారు, ఇక్కడ కడప జిల్లాలో మెంబర్లందరూ కూడా సుమారుగా ఈ ఇంటాక్ మెంబర్లు అందరూ ఉన్నారు. ప్రొద్దుటూరులో సుమారు పదహైదు మంది నుంచి ఇరవై మంది మెంబర్లు కూడా ఉన్నారు. అందులో నేను ఒక మెంబర్ను. అంతేకాకుండా మన ముఖ్యంగా లాస్ట్ మంత్ మన ప్రొద్దుటూరు టౌన్లో వెలిసినటువంటి నూట ముప్పై నాలుగు సంవత్సరాల చరిత్రలు కలిగినటువంటి కన్యకంతో ఈ పుస్తకంలో మన ప్రొద్దుటూరు కన్యకా పరమేశ్వరి దేవస్థానం గురించి క్లుప్తంగా వివరించారు. కావున మీరందరూ కూడా ఈ ఇంటాక్ గురించి మెంబర్లుగా చేరుతూ మన చరిత్రను భారతదేశానికి అంతా కూడా తెలియజేసే విధంగా తెలపాలని చెప్పి కోరుకుంటున్నాను.